హాయ్ అండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో తోటకూర కాడలు కోడిగుడ్డు కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం ఎప్పుడు తోటకూర ఫ్రై, తోటకూర పప్పు వండుకుంటాం కదా, ఒకసారి తోటకూర కాడలతో కోడిగుడ్లు వేసుకుని ఇలా కర్రీ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు కొట్టే ఒక లైక్ నాకెంతో ఉపయోగపడుతుంది. అలాగే నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకుని తొక్కలు తీసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, 3 ఉల్లిపాయలు, 2 టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు వేసుకుని వేయించుకోవాలి. ఈ కోడిగుడ్లు గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకున్నాక టమాటో ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తోటకూర కాడలను లేతవి తీసుకుని ఇలా చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేయించుకుని 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి 2 స్పూన్లు కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక సరిపడేంత వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న కోడిగుడ్లను ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుని కొద్దిసేపు కూరను బాగా ఉడకనివ్వాలి. కూర ఇలా ఉడికిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని వేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కూరను ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. అంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా తోటకూర కాడలు కోడిగుడ్డు కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్.